హలో గాయ్స్, నమస్తే అందరికీ. బయటకు వెళ్ళాలి, డోర్ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఇదైతే ఎప్పుడు లాక్ చేసి పెడతారు వీళ్ళైతే. వర్షం పడ్డది ఇప్పుడే ఇప్పుడే వర్షం అయితే బంద్ అయిపోయింది. నిజంగా ఘోరం అంటే ఘోరంగా వర్షాలు అయితే పడుతున్నాయి. మీకైతే చూపెడితే చూడండి వెదరు మొత్తం ఏ విధంగా అయితే మొత్తం మేఘాలు అయితే మొత్తం పొట్టు పొట్టు వర్షం పడ్డది ఇప్పటిదాకానైతే. నిజంగానైతే అక్కడ సూర్యుడు వస్తే వెళ్తాను లేడు బయటకి, అంటే మేఘాలతోని వర్షం అయితే ఘోరంగా అంటే ఘోరంగా పడ్డది ఇక్కడనైతే. చూడండి రోడ్డు మొత్తం ఏ విధంగా ఇది అయిపోయింది. ఇక్కడ మొత్తం వాటర్ అన్ని స్టోర్ అయిపోయినాయి. మేమైతే బైకులు పెట్టుకుంటాం ఎప్పుడు, బట్ చూడండి వాటర్ మొత్తం ఏ విధంగా ఇది అయిపోయినాయి. మొత్తం నా బైక్ తీసి బయటనైతే పెట్టేసిన. ఇక్కడ నుంచి ఎక్కడి వరకు మొత్తం వాటరే. అసలు మొత్తం మేఘాలు అంటే మేఘాలు. నిన్నటి నుంచి ఫుల్ అంటే ఫుల్ వర్షం. గత 2 రోజుల నుంచి, నిన్న ఈరోజు ఇంకా వర్షం పడే సూచనలు అయితే ఇస్తున్నాయి. టెంపరేచర్ ఇస్తే వెదర్ రిపోర్టు ఇంకా వర్షం అయితే పడేటట్టు అయితే ఉంది నిజంగానైతే. ఇక్కడ చూడండి మేఘాలు, ఏం వర్షం, వర్షం పడితే బైకులు అయితే బాగా ఇబ్బంది నాకైతే. అలా అలా నడుస్తూ నిజంగా ఏంటి వర్షం, ఎండాకాలం వచ్చే ముందు స్టార్ట్ అయితే ఎండలు చాలా అవుతున్నాయని వర్షం పడుతున్నది. నిజంగా ఈ సంవత్సరంలో వర్షాలు పడ్డట్టు ఎప్పుడు పడలేవు నిజంగా. బాగా అంటే బాగా వర్షాలు ఘోరంగా. ఇప్పుడు నాకైతే డ్యూటీ అవుతుంది, ఇంకొక 1 అవర్లోనైతే డ్యూటీకి కూడా వెళ్ళాలి. వర్షంలోనైతే బైక్ నడుపుడు చాలా అంటే చాలా కష్టం. నిన్న మొత్తం నానుకుంటూ వచ్చేసిన నేను నైట్ డ్యూటీలా. నైట్ డ్యూటీ 2 దాకా, 5 నుంచి 2 దాకా డ్యూటీ. మొత్తం నానుకుంటూ వచ్చే మొత్తం నానిపోయినా. బట్టలన్నీ ఇచ్చేసి మళ్ళీ వేరే బట్టలు వేసుకొని ఓ బాగా ఇబ్బంది అయిపోయింది నాకైతే. అలా ఎలా ఇలా అయితే ఇలా వర్షం పడితే ఎలా చేసేది, డ్యూటీకి ఎలా వెళ్ళాడిది. నిజంగా చల్లగా ఉంది బయటకైతే, చిన్న చిన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. బట్ చూద్దాం. ఇక్కడ చూడండి వాటర్ ఏ విధంగా ఇది అయిపోయినాయి. మొన్న కొత్తగా రీసెంట్గా చేసి లేదైతే రోడ్డు, బట్ ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం వాటరే. బట్ చూడాలి, ఇంకొక 1 అవర్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళాలి నేనైతే. ఇప్పుడైతే అన్ని ఖర్జూర తోటలు నేను ఉండేది అయితే. బట్ వెదర్ ఇట్లనైతే ఉంది. డ్యూటీకి వెళ్ళి మళ్ళీ రాత్రి రెయిన్ దాకానైతే డ్యూటీ అయితే వేయాలి. డెలివరీ జాబ్ కైనా వెళ్తూ ఉన్నాడు మా రూమ్ పక్కన. మొత్తం ఇది వర్షము మేఘాల మొత్తం ఇదే విధంగా అయితే ఉంది. ఇంటికి ఫోన్ చేయాలి, ఇంటికి కూడా ఫోన్ చేయాలి. నెట్ సరిగా వస్తలేదు, డాటా. ఈరోజు మ్యాచ్ రాజస్థాన్ వర్సెస్ కేకేఆర్. నిన్న అయితే హైలైట్ మ్యాచ్ నిజంగా. బెంగళూరు వర్సెస్ మా హైదరాబాద్. మస్తు హైలైట్, రికార్డ్ బ్రేకింగ్ స్కోర్ 287 కొట్టింది మన ఎస్ఆర్హెచ్. బెంగళూరు బాగానే కష్టపడింది. దినేష్ కార్తిక్ అయితే ఎక్సలెంట్ బ్యాటింగ్ చేసిండు, బట్ ఓడిపోయింది. బెంగళూరుకు కలిసి వస్తలేదు నిజంగా. టీంనే తీసి పడేసేయాలి ఐపీఎల్కి వెళ్ళి. తీసి పడేసి మొత్తం ఎక్కడో అక్కడ తీసేసి వేరే కొత్తగా వస్తాము, లేకుంటే నాగాలాండ్, లేకుంటే లక్నో తర్వాత, సారీ లక్నో కాదు, దాన్ని ఏమంటారు, ఇంకా వేరేది ఏదైనా సంథింగ్. ఆ బెంగళూరు ఉండద్దు, టీమే ఉండద్దు నిజంగా. అలా గెలవరు, అలా కప్పు రాదు, అలా బ్యాడ్ లక్ సంథింగ్ ఏందో. కోహ్లీ ఎంత ఆడతాడు చెప్పండి, ఎంత అడిగినా ఇక అంతే దండగానే. మొత్తం ఇదంతా మొత్తం రోడ్ ఇదైపోయింది నిజంగా. వర్షం అయితే ఇంకా పడేటట్టే ఉంది. మా షెడ్డు, బైకులు పెట్టుకునే షెడ్డు నాది, నా రూమ్ ఏమో అక్కడ. కొంచెం డ్రాప్స్ డ్రాప్స్ చినుకులు అయితే పడ్డాయి. వాటర్ ఏ విధంగా అయినా నిజంగా. అక్కడ పిల్లి చూద్దాం వర్షం అయితే ఏ విధంగా ఇదవుతుందో. ఇది గాయస్ చూసారుగా, నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. వర్షం అయితే వస్తున్నది. Bye bye, see you, tata.